భోగి రోజు పాలు పొంగియాలన్నమాట. నేనైతే ఇట్లా అలంకరించేసిన పొయ్యిని, పాలు పొంగిచ్చేస్తున్నా. ఇక్కడైతే ఎసరు పెట్టేసిన అనమాట. పులగం చేస్తాము, పాలు పొంగుతున్నాయి కదా. ఇట్లా మూడు సార్లు పాలైతే పొంగిస్తా భోగి పండుగ రోజు. ప్రతి పండగకి పాలు పొంగించుకుంటే బాగుంటుంది, కానీ సంవత్సరానికి 3 సార్లు అయితే పాలు పొంగిస్తా బా నేనైతే. మీరు కూడా పొంగిస్తారా? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టరా బా. తూర్పు సైడు వంగాలి పాలు అనేవి. తూర్పు సైడు వంగితే మంచిదనమాట. నాకు ఇప్పుడు తూర్పు సైడే వంగినాయి పాలు. మీరు ఎప్పుడు పాలు వంగిచ్చినా అని తూర్పు సైడ్ పొంగినాయా లేవా అనేది చూసుకోండి. తూర్పు సైడ్ వంగితే చాలా మంచిదనమాట. ఇప్పుడు పాలు వంగిచ్చేసిన, ఎసరు కూడా పెట్టిన నేను ఇక్కడ. పులగం వండుతాము మేము. బియ్యం వేసేస్తున్నా. ఇవి కొత్త బియ్యం తీసుకొచ్చిన నేను. కొత్త బియ్యం వస్తాయి కదా, ఆ కొత్త బియ్యంతో పులగం చేస్తాము మేము తెలంగాణలో. అంటే నువ్వుల పొడి వేసి పులగం చేస్తామన్నమాట. యాక్చువల్గా పానకం చేసి పులగం చేయాలి. ఇప్పుడు ఇక టైం ఉండట్లేదని చెప్పేసి నేను అందులోనే బెల్లం వేసి పులగం చేస్తా. అందరికీ భోగి శుభాకాంక్షలు. ఇది నువ్వుల పొడి, నల్ల నువ్వుల పొడి, యాలక్కాయలు ఒక 4-5 యాలక్కాయలు, నల్ల నువ్వులు మిక్సీ పట్టి ఇట్లా వేసేసుకోవాలి. పచ్చకర్పూరం కూడా వేసేసుకోవాలి కొంచెం అనమాట, ఒక చిటికెడంతా.
ఇందులో డ్రై ఫ్రూట్స్ అవి ఇవి ఏం వేయరు, అంతే. ఇంకా దగ్గరికి కానిస్తే పులగం రెడీ అయిపోతుంది. ఇంతే, మేము ఇట్లనే చేస్తాం తెలంగాణలో పులగం. తెలంగాణలో పులగం ఇట్లనే వండుతాం అనమాట. మీరు కొట్టింది కదా, అంతే. నువ్వు స్టాప్ చేసివా? ఫస్ట్ అయితే కొన్ని అప్పలు వేడి చేసి పెట్టేస్తున్నా. ఇక్కడ మాకు అందరు ఉంటారబ్బా, మా ఫ్రెండ్స్ అన్నిటికి వస్తారు, అన్నీ పంపిస్తారనమాట. మాకు ఏం జరిగినా కానీ మంచి చెడులకు అన్నిటికి వస్తారన్నమాట. మా ఫ్రెండ్స్కి పంపించాలని రెడీ చేస్తున్నా. అయితే పులగము పులిహోర చేసిన నేను, పులగము వండిన, పులగము పులిహోర పంపిద్దామని పెడుతున్నా అనమాట. మేము ఒక్కరమే తినాము కదా, అందరి కోసం చేసిన. అందులోనే కొంచెం పులిహోర. ఆల్రెడీ నేను వాళ్ళకు గర్జలు పంపించిన, కొన్ని గర్జలు కూడా మళ్ళీ మా వేరే వాళ్ళకు కూడా పంపిస్తాను. అందరికీ ఖచ్చితంగా పంపిస్తానబ్బా, ఎందుకంటే మాకు ప్రతి దానికి వస్తుంటారు అనమాట. అన్ని మంచి చెడులు చూస్తుంటారు. మా ఫ్రెండ్స్ ఉన్నారు మా పక్కనే. ఇంకా ప్యాకింగ్స్ కూడా చేయాలి, ఇంకొక ముగ్గురికి ప్యాక్ చేయాలన్నమాట. ఇదైతే ఒక్కరికే చేస్తున్నా, మీరు కూడా ఇట్లనే చేస్తారా? వండింది మనం ఒక్కరమే తినకూడదు, అందరికి పెట్టాలి. అందరూ భోగి పండుగ ఎట్లా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు. వీడియోకి అయితే ఒక లైక్ కొట్టురబ్బా. పిట్టలకు కూడా కొంచెం అన్నం పెట్టేస్తున్నా బా, రోజు పెడతాను కాకపోతే ఈరోజు కొంచెం పులిహోర అవి ఇవి కూడా పెడుతున్నా.
రోజు తింటాయి అన్నము, కంపల్సరీగా తింటాయి అనమాట. రోజు పెడతాను. ఇవాళ పండగ కదా, వాటికి కూడా స్పెషల్గా పులిహోర అన్నం పెట్టిన అనమాట. భోగి పండగ రోజు మేమైతే పులగం తినేస్తున్నాం. ఫస్ట్ సూపర్ ఉంది, బాగా కుదిరింది.